सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
మతం మారడం వల్ల జరిగేటటువంటి అనర్థం ఏమిటి చాలామందికి తెలియదు. ఈ మధ్యనే నాకు ఒక మెసేజ్ వచ్చింది ఒకరు, అది ఒక ధర్మ సందేహం, కానీ నాకే చాలా కొత్తగా అనిపించింది.
ఓకే.
ఏమిటా ధర్మ సందేహం అంటే, నేను నా భార్య చక్కగా హిందూ ధర్మాన్ని పాటిస్తామండి, అన్ని ఆచారాల్ని పాటిస్తాం.
ఓకే.
మా అన్నగారు మతం మారిపోయారు. మతం మారినటువంటి మా అన్నయ్య గారు చనిపోయారు ఇటీవల. చనిపోయి 2 రోజులైంది. నేను మతం మారలేదు, హిందువునే. ఆయన క్రైస్తవుడు, నేను హిందువుని. ఆయన మరణించాడు, ఇప్పుడు నాకు మైల ఉంటుందా ఉండదా అని అడిగాడు. ఆ శౌచం ఉంటుందా ఉండదా అని.
గొప్ప సందేహం.
ఇది చాలా గొప్ప సందేహం, నాకు సందేహమే. ఎందుకు అనంటే మతాల గురించి ధర్మశాస్త్రాలు చెప్పవు కాబట్టి ఉన్నదానిని మనం అన్వయించుకోవాలి. ఇప్పుడు రాజ్యాంగంలో కూడా అంతే.
అంతే
లాయర్లు అని ఉంటారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారనుకోండి, ఏ క్లాజును ఎంత సమర్థవంతంగా అన్వయించగలిగితే ఆ లాయరే గెలుస్తాడు అని నాకున్నటువంటి పరిజ్ఞానానికి.
అంతే.
ఆ విధంగా ధర్మశాస్త్రంలో మనం చూస్తే ఒక మాట నాకు కనిపించింది. ఆ మాట ఏమిటి అని అంటే, పతితశ్చేత్ అంటే మరణించినటువంటి వ్యక్తి పతితుడైనా, చండాలుడైపోయినా, మ్లేచ్ఛుడైపోయినా, గుణహీనుడైపోయినా, కులభ్రష్టుడైపోయినా, వంశహీనుడైపోయినా, చివరికి నాస్తికుడైపోయినా కూడా ఈ ఇన్ని లక్షణాలు కూడా మరణించిన వ్యక్తి యందు ఉన్నప్పుడు ఆ శౌచం పాటించవలసినటువంటి అవసరం లేదు, మైల పాటించవలసిన అవసరం లేదు.
ఓకే.
మతం మారినటువంటి మీ అన్నగారు భ్రష్టుడైనట్టు లెక్క. మన శాస్త్రం ప్రకారం ఒక మాట చెప్పాలి అని అంటే ధర్మభ్రష్టుడైపోయాడు, పతితుడైపోయాడు, పడిపోయాడు. ఇప్పుడు కొన్ని మెట్లు ఎక్కి మనం కష్టపడి పైకి వెళుతూ ఉంటాం, ఇంకో 2-3 మెట్లు ఎక్కాలి.
అవును.
అంతెందుకు తిరుమల మెట్లు ఎక్కుతాం మనం. కింద మెట్లన్నీ కూడా చిన్న చిన్న మెట్లు ఉంటాయి. మీరు పైకి వెళుతున్న కొద్దీ మోకాళ్ళ పర్వతం అని వస్తుంది.
మోకాళ్ళ పర్వతం వస్తుంది.
అంటే అంత ఎత్తు ఉంటాయి అవి, అంటే చాలా కష్టం.
అవును,
చిన్న మెట్లు చాలా సులువుగా ఎక్కేస్తారు, పైకి వెళ్ళేసరికి ఇవి చాలా పెద్ద మెట్లు, నేను ఎక్కలేకపోతున్నాను అని చెప్పేసి మానేశారనుకోండి, ఆ వ్రతం పూర్తయినట్టు కాదు కదా.
అంతే కదా.
అదే విధంగా ఒక పద్ధతి ప్రకారం మన హిందూ ధర్మంలో వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఇబ్బంది వచ్చి అది వదిలేసాడు అనుకోండి, పతితుడైపోయినట్టు లెక్క, అంటే చెడిపోయినట్టు లెక్క. పతితుడు అంటే చెడిపోయినవాడు.
ఓకే.
ఆ విధంగా మీ అన్నగారు మతం మారి చెడిపోయాడు, భ్రష్టుడైపోయాడు, మీరు మైల పాటించవలసినటువంటి అవసరం లేదు అని నేను స్పష్టంగా చెప్పాను.
ఓకే.
మరి నేను స్నానం చేయాలా అండి అని అడిగాడు. అక్కర్లేదండి అని చెప్పాను. ఇవన్నీ వద్దనుకునే కదా వెళ్ళాడు. ఇతర మతాల్లోనేమీ చేయాల్సినటువంటి అవసరం లేదు.
అంతే కదా.
ఇక్కడ హైదరాబాదులోనే మియాపూర్లో అనుకుంటారు, గతంలో మా బంధువులు ఒకరు ఉండేవారు, అక్కడ ఒక అపార్ట్మెంట్స్లో ఉండేవారు. ఆ అపార్ట్మెంట్లో ఒక మరణం ఒకటి సంభవించింది. అపార్ట్మెంట్లో అత్యధికులు హిందువులు ఉన్నారు, ఒక క్రైస్తవ కుటుంబం కూడా ఉన్నది.
మరణించినటువంటి వ్యక్తి మంగళవారం నాడు మరణించాడు అనుకుంటాను, లేదా సోమవారం నాడు మరణించి మంగళవారం నాడు శవాన్ని ఎత్తుతున్నారు, ఏదో అలాంటిది జరిగింది. ఈ యొక్క మరణ సంబంధమైనటువంటి విషయాల్లో అనేక నమ్మకాలు ఉన్నాయి, అనేక వాస్తవాలు కూడా ఉన్నాయి. ధనిష్ఠా పంచకం అని అంటారు. ధనిష్ఠ, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి, ఈ 5 నక్షత్రాల్లోనూ కూడా ఎవరైనా మరణిస్తే మహాదోషము అని, అంటే ఇంకొకరు మళ్ళీ వాళ్ళతో పాటు వెళ్ళిపోతారు అని నమ్ముతారు. అదేవిధంగా మంగళవారం మారు కోరుతుంది అని ఒక నమ్మకం ఉంది. మంగళవారం నాడు శవాన్ని ఎత్తితే మారు కోరుతుంది అని. ఇది ఇటీవల కాలంలో కావలిస్తే మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. జయలలిత తమిళనాడు ముఖ్యమంత్రి, ఆవిడ మంగళవారం నాడే ఆవిడ యొక్క కార్యక్రమాలన్నీ చేశారు.
అవును,
అదే రోజున మీరు చూసుకున్నట్లయితే అదే రోజున జయలలితతో పాటు అదే హాస్పిటల్లో ఇంకొక ఆయన కూడా అడ్మిట్ అయి ఉన్నారు. ఆయన పేరు చో రామస్వామి అనుకుంటాను. ఆయన ఒక పత్రికా సంపాదకుడు అనుకుంటాను. ఈ చో రామస్వామి గారు అదే ఆసుపత్రిలో ఈవిడతో పాటే అడ్మిట్ అయి ఉన్నాడు. ఆయన చికిత్స తీసుకుంటూ ఉన్నాడు, ఈవిడ చికిత్స తీసుకుంటూ ఉన్నది. ఈవిడ మంగళవారం నాడు ఈవిడ కాలం చేసింది. ఆ తర్వాత మంగళవారం మారు కోరినట్లుగా తరువాత రోజు ఉదయం ఆయన కాలం చేశారు. కావున మనకు ఈ విధమైనటువంటి అనేక ఆధారాలు మనకు కనిపిస్తాయి. ఖచ్చితంగా దానివల్ల ఇది జరిగిందా, దీనివల్ల అది జరిగిందా అని అంటే కనుక మనకు కొన్ని కనిపించకపోవచ్చు, కానీ రుజువులుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక విషయానికి వచ్చేస్తే అపార్ట్మెంట్లో మంగళవారం నాడు ఆ పోయినటువంటి వ్యక్తిని వాళ్ళు ఎత్తుతూ ఉంటే మన వాళ్ళంతా కూడా అడ్డుకున్నారు. పోయినటువంటి వ్యక్తి క్రైస్తవ మతానికి చెందినటువంటి వాళ్ళు.
సరిపోయింది.
మీరు మంగళవారం నాడు ఎత్తకండి, మన అపార్ట్మెంట్లో ఎవరికైనా ఇబ్బంది అవుతుంది, చాలామంది అనారోగ్యంతో ఉన్నారు అని వీళ్ళంతా కాళ్ళ వేళ్ళ పడ్డా కూడా వాళ్ళు విన్నది లేదు. ఛీ అని అవతలకి పంపించేసి, మాకు మీ మూఢనమ్మకాలు ఏవి మాకు లేవు, మేము ఎత్తేస్తాం చేసేస్తామని వాళ్ళు మంగళవారం నాడే ఎత్తేసారు, తీసుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత కూడా కొన్ని అక్కడ జరగవలసినవి జరిగాయి. ఈ వివాదంలో నేను చెప్తున్నది ఏమిటంటే, మత ఛాందసం అనేటటువంటిది ఒక మనిషిని ఏ విధంగా మార్చేస్తూ ఉంటుంది అని అంటే కనుక మతాలు నమ్మకాలు ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. అపార్ట్మెంట్లో 100 కుటుంబాలు ఉన్నాయి, నీ ఒక్కడదే క్రైస్తవ కుటుంబం, 99 మంది వచ్చి ఇలా చేయకండి దయచేసి అని వేడుకున్నప్పుడు ఆమోదించాలా వద్దా?
మిగిలిన అన్ని పక్కన పెడితే అది నమ్మకమా, మూఢనమ్మకమా, మత ఛాందసమా, ఇవన్నీ పక్కన పెడితే సాటి మనిషిగా రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు
సాటి మనిషి వాళ్ళ బాధ, వాళ్ళ భయం అంతే.
భయం.
అది ఆ అంశాన్ని నువ్వు నమ్మవు కాబట్టి 99 మంది నమ్మకాలను నువ్వు తుంగలో తొక్కేసి నీకు కావలసింది నువ్వు చేశావు.
ఆ తర్వాత అపార్ట్మెంట్ వాళ్ళందరూ ఈ ఒక్క ఫ్యామిలీని పక్కన పెట్టి 99 కుటుంబాలు కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని దీని శాంతికి ఏం చేయాలి అని నన్ను సంప్రదించారు.
ఓకే,
సంప్రదించినప్పుడు దానికి చేయవలసిందంతా కూడా నేను కొంత శాంతి కార్యక్రమం చేశాను. చాలా తక్కువ రుసుము మాత్రమే తీసుకుని నేను ఆ కార్యక్రమం చేయించడం జరిగింది. ఎందుకు అంటే ఇది ఒక ధర్మ సంకటం కాబట్టి వాళ్ళందరూ భయంతో ఉన్నారు. వాళ్ళందరూ భయంతో ఉన్నప్పుడు భరోసా ఇవ్వాలి, కానీ నువ్వు ఎంత ఇవ్వు అంత ఇవ్వు అని మనం అనకూడదు.
ఖచ్చితంగా అంతే కదా.
కావున నేను ముందు వచ్చి కార్యక్రమం చేస్తాను, మీకు తోచింది ఇవ్వండి అని చెప్పి నేను అప్పుడు కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి ఏవి కూడా అమంగళాలు జరగలేదు. కానీ వాళ్ళు చాలా త్వరితగతిన తరువాత రోజే సంప్రదించారు. వాళ్ళు చేయించుకోవలసినటువంటి కార్యక్రమం వాళ్ళు చేయించుకున్నారు. అందరూ సాంత్వన పొందారు. కానీ సాటి మనిషి యొక్క నమ్మకాన్ని నువ్వు గౌరవించాలా వద్దా, ఇది నేను ప్రశ్నించేటటువంటిది. సాటి మనిషి నమ్మకాన్ని మేము గౌరవించము అంటారు వీళ్ళు.
ముఖ్యంగా అనేక విషయాలు, ఇది ఒక విషయమనే కాదు, చాలా సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు అయ్యప్ప స్వాములు కనబడితే కూడా కొంతమందికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు.
అవును అవును
వాళ్ళు ఏదైనా మన ఇంట్లోని ప్రసాదం ఏదైనా తీసుకెళ్ళిస్తే అసలు ఎవరు ముట్టే వాళ్ళు చాలా చాలా అంటే వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు, కొన్ని లక్షల్లో వేళ్ళ మీద లెక్క పెట్టే వ్యక్తులు మాత్రమే తీసుకుంటారు.
అవునండి అవునండి,
మిగిలిన వాళ్ళు చాలా మంది వీళ్ళందరూ కూడా మళ్ళీ ఈ మధ్య అంటే ఏదో సంవత్సరమో 5 ఏళ్ళలో 10 ఏళ్ళలో ఈ మధ్య కాలంలో మతం మారిన వాళ్ళు మాత్రమే ఉంటారు మళ్ళీ ఇక్కడ ఎక్కువ మంది.
అంతేనండి. అదేనండి. ఇప్పుడు నడిమంత్రపు సిరి అంటాం మనం.
ఓకే,
నడిమంత్రపు సిరి అని అంటే కనుక ఆగర్భ శ్రీమంతులు అని కొంతమంది ఉంటారు. అంటే పుడుతూనే శ్రీమంతులు, వాళ్ళు పుట్టుకతోనే ధనవంతులు, కోటీశ్వరులుగా ఉంటారు. పుట్టడం పెరగడం అంతా కూడా సంపదలోనే పెరుగుతారు కాబట్టి వాళ్ళకి అదేమీ కొత్తగా ఉండదు. దానివల్ల అలాంటి వాళ్ళు మనకు ఎప్పుడూ కూడా ఒక భేషజం అంటాం, అంటే ఒక అహంకారాన్ని చూపించినట్లుగా మనకు కనిపించదు, చాలా తక్కువ. ఎవరికైతే కొన్ని కుటుంబాల్లో నడిమంత్రపు సిరి వస్తుంది, మధ్యలో వస్తుంది, పుట్టినప్పటి నుండి వాళ్లకు సంపద ఉండదు, మధ్యలో వస్తుంది. అప్పుడు వాళ్ళు లేని హంగులు అద్దుకుంటూ ఉంటారు, లేనటువంటి షోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మేము సంపన్నులమే అని చూపించుకోవడానికి వాళ్ళు బాగా ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. చాలా తరతరాలుగా కోట్ల సంపద ఉన్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి చాలామంది మహిళలు మనకు చాలా సింపుల్గానే కనిపిస్తూ ఉంటారు. కానీ కొంతమంది నడిమంత్రపు సిరి వచ్చిన వాళ్ళు మాత్రం ప్రత్యేకంగా కనిపించడానికి ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటారు. ఇది నేను ఎవరిని కూడా ఒకరిని ఉద్దేశించి నేను అంటం లేదు, అది తప్పు కూడా కాదు, నేను అది మామూలుగా ఇక్కడ అన్వయించబడుతుంది అని చెప్తున్నాను.
లేదు లేదు, ఆ తప్పు కూడా కాదు, నార్మల్గా చెప్తున్నారు, తప్పు కూడా కాదు, అంతే.
అదే విధంగా ఏమిటంటే అసలు సిసలైనటువంటి క్రైస్తవులు ఎప్పుడూ బాగానే ఉంటారు, బాగానే ఉన్నారు. అలా కాకుండా మధ్యలో మతం మార్చిన వాళ్ళు, మధ్యలో మతం మారినటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, అతి చేసేది వీళ్ళే. అన్ని రకాల అతి చేష్టలు కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. నిజంగానే లండన్లో నివసించేటటువంటి క్రైస్తవులు హిందువుల ప్రసాదాన్ని తీసుకుంటారా తీసుకోరా?
తీసుకుంటారు, పూజల్లో కూడా పాల్గొంటున్నారు కదండి చాలామంది.
తీసుకుంటారు, పూజల్లో కూడా పాల్గొంటారు. లండన్లో మన హిందూ దేవాలయాలు ఎన్ని ఉన్నాయి, అమెరికాలో హిందూ దేవాలయాలు ఎన్ని ఉన్నాయి, నాకు ఇప్పటికీ కూడా తెలుసు. ఇస్కాన్ వాళ్ళ పల్లకి ఉత్సవాలు ఇతర దేశాల్లో జరిగినప్పుడు మతాలకు అతీతంగా వచ్చి ప్రసాదాలు తీసుకుంటూ ఉంటారు.
అవును,
కావున అసలు సిసలైనటువంటి ఒరిజినల్ క్రైస్తవులు బాగానే ఉంటారు. వాళ్ళు అన్ని మతాలని గౌరవిస్తారు. వాళ్ళ మతాన్ని వాళ్ళు ఆచరిస్తే ఆచరిస్తారు, లేకపోతే లేదు. వాళ్ళకి ఏది నచ్చితే అది చేస్తారు, ఎవరిని తిట్టరు. కానీ మధ్యలో మతం మారి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, ముఖ్యంగా మన దేశంలో ఇటీవల ఈ వైపరీత్యం ఎక్కువైపోయింది.
చాలా ఎక్కువైంది.
వీళ్ళు పాస్టర్లు కూడా ఊదరగొడుతూ ఉంటారు, మీరు ఆ దేవీ దేవతల ప్రసాదాన్ని తీసుకుంటేనే మహాపాపం.
వాడు సైతాన్లు అంటాడు.
ఎవరు చెప్పారు? సైతాన్ అంటే నాకు గుర్తొచ్చింది. ఇటీవల నాకు ఇంకొక మెసేజ్ కూడా వచ్చింది.
ఓకే,
ఆ మెసేజ్ ఏంటంటే, గురువు గారు మేము హిందూ ధర్మాన్ని ఆచరిస్తాం, నేను, మా అమ్మగారు, అలాగే మా ఆవిడ, మేమంతా కూడా. కానీ మా నానమ్మ వాళ్ళు మాత్రం క్రైస్తవ మతానికి మారిపోయారు. ఎంత ఘోరమో చూడండి. అసలు ఒక కుటుంబంలోనే ఒక ఈ విధమైనటువంటి డిస్ప్యూట్ సృష్టింపబడుతోంది. ఒక కుటుంబం లోపలే మనకు తెలియకుండానే ఒక విధమైనటువంటి సరిహద్దు రేఖలు గీసేస్తున్నాయి కొన్ని మతాలు.
ఖచ్చితంగా అండి, చాలా అవుతున్నాయి ఇలాంటివి. అవును,
ఈ దృష్టిలో పెట్టుకోవాలి. అతను అన్నది ఏమిటి అని అంటే కనుక, వాళ్ళు మతం మారారండి క్రైస్తవులు, కానీ మేము దేవీ నవరాత్రులు చేస్తాము. నాకు ఈ సందేశం వచ్చింది కూడా దేవీ నవరాత్రుల్లోనే అనుకుంటున్నాను.
ఓకే.
మేము దేవీ నవరాత్రులు చేస్తాము, అన్ని పండుగలు చేసుకుంటాం. ఇంట్లో అమ్మవారి విగ్రహం కావచ్చు, గణపతి విగ్రహం, ఈ విధంగా అన్ని విగ్రహాలు పెట్టుకుని నీట్గా మేము ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ ఉంటాము. అప్పుడు మా నానమ్మ వాళ్ళు వస్తూ ఉంటారు. వచ్చి పూజ చేయడానికి రారు, పూజ చూడడానికి రారు, కనీసం సహాయం చేయడానికి కూడా రారు. మేము మా దేవుడికి మేము పూజ చేసుకుంటూ ఉంటే, అంటే మా రాముడికి, మా కృష్ణుడికి, మా అమ్మవారికి, మా శివుడికి మేము పూజ చేసుకుంటూ ఉంటే ఆ విగ్రహాల్లో ఉన్నది సైతాను అని వాళ్ళు అంటూ, ఆ సైతాను ఆ విగ్రహం నుండి బయటకు వెళ్ళిపోవాలి అని వాళ్ళు క్రైస్తవ మంత్రాలు పఠిస్తూ ఉంటారు. ఇది మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నది, మేము చాలా బాధపడిపోతూ ఉన్నాము, విపరీతమైనటువంటి మానసిక క్షోభ మేము అనుభవిస్తున్నాము. దీనికి దయచేసి మీరు మాకేదైనా ఒక పరిష్కారం చెప్పండి అని అన్నారు. నేను దీనికి ఒకటే పరిష్కారాన్ని చెప్పదలుచుకున్నాను. ఎందుకు అనంటే, సగటు హిందువు నేనైనా ఎవరైనా కూడా ఇతర మతాల్ని మేము ఎప్పుడూ కూడా కించపరచం. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.